వికారాబాద్ జిల్లా పరిగి, కుల్కచర్ల మండలాల్లో మంత్రులు తుమ్మల, సీతక్క, స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పర్యటించారు. అనంతరం రామలింగేశ్వర స్వామి ఆలయం దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా దేవాలయం నూతన చైర్మన్, కుల్కచర్ల, పరిగి మార్కెట్ కమిటీ చైర్మన్ల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతుల కోసం ప్రభుత్వం పనిచేస్తోందని, 2 లక్షల రుణమాఫీ, సన్నవడ్లకు 500 బోనస్ Congress ప్రభుత్వమే ఇచ్చిందని సీతక్క తెలిపారు. ఆర్థిక వ్యవస్థ విచ్ఛిన్నమైన సమయంలో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని తుమ్మల వివరించారు. రాష్ట్ర బడ్జెట్లో అత్యధిక నిధులు వ్యవసాయానికి కోసం కేటాయించింది Congress ప్రభుత్వమే అన్నారు.
తక్కువ పండించేటటువంటి రైతులు ఈనాడు 61% వరి ధాన్యాన్ని, సన్నధాన్యాన్ని పండించారు. అదృష్టవశాత్తు మార్కెట్లో కూడా మంచి ధర ఉంది. ప్రభుత్వం కొనటమే కాకుండా బయట కూడా మిల్లర్స్ బ్రహ్మాండంగా డబ్బులు ఇచ్చి పచ్చి ధాన్యాన్ని రైతుకు నష్టం లేకుండా పెద్ద ఎత్తున కొనుగోలు చేశారు. ఈనాడు వరి పంటలో కూడా భారతదేశంలో తెలంగాణ రైతే తలెత్తుకుని నెంబర్ 1 గా నిలిచాడని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. 1,53,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించినటువంటి ఘనత ఈనాడు మన తెలంగాణ రైతుకు దక్కింది. పంజాబ్, హర్యానా, ఆంధ్రప్రదేశ్ కూడా తలదన్ని మనం ముందు వరుసలో నిలిచాం.
రైతు వ్యవసాయం మానేస్తే ఊర్లో కుక్కకు కూడా అన్నం దొరకదు. అట్లాంటి పరిస్థితి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి మరి ఈ వ్యవసాయాన్ని నమ్ముకొని బతికేటువంటి రైతన్నలను బాగు చేయాలనేటువంటి లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసి ఈ దేశంలోనే 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి ఘనత తెలంగాణ రాష్ట్ర Congress ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి పేదింటి బిడ్డలు కూడా సన్న వడ్లు, సన్న బియ్యం తినాలనేటువంటి లక్ష్యంతో ఆ పంటను ఎక్కడి నుంచో కొనుక్కోవడం కాదు, మనం పండించిన పంటను మనం తినాలి. మరి ఇవాళ అలాంటి ఉద్దేశంతో సన్న వడ్లకు కూడా 500 బోనస్.